సార్ నమస్తే సార్.
నమస్తే నాన్న, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు?
మైక్ ఆన్.
నేను చాలా బాగున్నాను. మొదటగా మీకు కంగ్రాట్స్, అన్నదమ్ములు ఇద్దరు కూడా. ఇందులో హరీష్ ఎవరు, డిల్లీష్ ఎవరు చెయ్యొత్తండి.
నే-
నేను డిల్లేష్ సార్.
ఓకే ఓకే, అన్నదమ్ములు ఇద్దరు రామలక్ష్మణ్ లాగా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ డిఎస్సి ఫలితాల్లో టాప్లో ఉన్నారు.
నేను హరీష్. English.
అంటే నా ఉద్దేశం ఒకటా రెండా అనేది కాదు, మొత్తానికి టాప్ ఫైవ్లో అయితే ఉన్నారు హరీష్ గారు.
అవును.
ఢిల్లీష్ అయితే మీ టాప్ టెన్లో ఉంటారేమో.
అవును సార్.
అవును సార్, అవును సార్.
సో ఎలా చూసినా మీకు మరి ఉద్యోగం అనేది కన్ఫర్మ్. అంటే ఉన్న
అవును సార్, అవును.
అవును.
ఉన్న ఓపెన్లో ఉన్న పోస్టులు బట్టి చూస్తుంటే మీకు ఉద్యోగం కన్ఫర్మ్, ఇందులో ఏమాత్రం డౌట్ అయితే నాకు లేదు. హరీష్ ఢిల్లీషు, మన పరిచయం ఎప్పటి నుంచి ఉంది? మురళీధర్ క్లాస్ రూమ్తో మీకు పరిచయం ఎప్పటి నుంచి ఉంది?
టెట్ కన్నా ముందు నుంచి మన ప్రిపరేషన్ అనేది ఎప్పుడో ఏప్రిల్ ఇరవైలో స్టార్ట్ అయింది కాదు, లేకపోతే మేలో స్టార్ట్ అయింది అయితే కాదు.
అవును.
టెట్ కన్నా ముందు నుంచి మన ప్రిపరేషన్ అనేది కంటిన్యూస్ గా అవుతుంది.
ఆ,
టెస్ట్ లో మీ టెస్ట్ సిరీస్ అనేది టెట్ కన్నా ముందు నుంచే మనం రాస్తున్నాం. మా ఇద్దరం కలిసి సంయుక్తంగానే మీ మీ దగ్గర టెస్ట్ సిరీస్ ఎప్పటి నుంచో రాస్తున్నాం.
అవును. ఆ.
ఇదిగోండి ప్లాన్స్ కూడా ఉన్నాయి కదా మనకి.
మనకి హండ్రెడ్ డేస్ ప్లాన్ చూసుకుంటే ఎంసీఆర్ మురళీధర్ క్లాస్.
హండ్రెడ్ డేస్ ప్లాన్
ఎస్, ఎస్. ఇది డిఎస్సికి సంబంధించి కదా?
అవును సార్.
ఇది డిఎస్సికి సంబంధించింది.
డిఎస్సికి సంబంధించి.
ఆ మిగిలి ఉన్నాయి అంటే చూడండి ఇక్కడ క్లియర్ గా, ఇక్కడ క్లియర్ గా నేను అయిపోయిన ఇలా టిక్కు కొట్టుకున్నాను అనమాట.
అవును. ఓకే, అన్ని టెస్టులు రాశారు మీరు.
అంటే టెస్ట్
మాక్సిమం మాక్సిమం మీరు ప్రతి పేజ్ చూడొచ్చు. నేను టిక్కులు కొట్టుకున్నవన్నీ కూడా ఏ రోజుకి అది ఫినిష్ అయిపోతే కొట్టేసేవాడిని అనమాట.
ఆ,
అంటే టెస్ట్ రాసిన వెంటనే మార్క్స్ చేసుకునేవాళ్ళం sir.
Okay okay, good good. టెట్లో మీరు వన్ థర్టీ సెవెన్ వచ్చినాయి, అది గుర్తుందా మీకు?
రెండు వేల ఇరవై నాలుగు మొన్న మొన్న కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అక్టోబర్ టెట్ పెట్టారు.
రెండు. అవునవును. ఆ,
అక్టోబర్ టెట్ పెట్టారు కదా కూటమి. ఆ, అక్టోబర్ టెట్ లో రెండు వేల ఇరవై నాలుగులో నాకు one thirty seven point one nine వచ్చాయి.
అవును
అప్పుడు మీకు గుర్తుందా? మీకు మేము మీకు ఫోన్ చేసి చెప్పినప్పుడు అసలు నిజానికి వన్ ట్వంటీ సెవెన్ వచ్చినప్పుడే మీకు ఫోన్ చేస్తే వన్ ట్వంటీ సెవెన్ అంటే మాటలా అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు మీరు.
అవును
అంటే నార్మలైజేషన్ కాకముందు, నార్మలైజేషన్ కాకముందు
అవునవును. ఆ తర్వాత
వన్ థర్టీ వన్ ట్వంటీ సెవెనా వన్ ట్వంటీ వన్ అని ఇద్దరు గురించి చెప్పారు.
ఆ,
చాలా అంటే సోషల్లో అంత మంచి స్కోర్ చేశారు మీరు, ఖచ్చితంగా మీరు ఎస్ఏ సోషల్ అయితే మీకు పక్కా వస్తుంది అనేసి కూడా మీరు అప్పుడు చెప్పారు.
అవును.
ఆ తర్వాత నార్మలైజేషన్ అయిన తర్వాత ఫైనల్ రిజల్ట్ మనకు వచ్చింది. తర్వాత సార్ వన్ థర్టీ సెవెన్ వచ్చేసారంటే వన్ థర్టీ సెవెన్ అనేసి షాక్ అయిపోయి మీరు యూట్యూబ్ లో పోస్ట్ కూడా పెట్టారు కదా, మర్చిపోయారా అప్పుడే?
యాప్.
యూట్యూబ్లో కమ్యూనిటీలో పెట్టారు.
ఆ మీ వన్ One thirty seven plus అని నా స్టూడెంట్ సాధించినందుకు నాకు చాలా ఆనందంగా ఉందని ఆ పోస్ట్ ఇప్పటికీ ఉంది
Yes sir.
అవును.
యూట్యూబ్ లో.
అవునవును.
ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ మనం కంటిన్యూస్ గా అప్పటి నుంచి తర్వాత కూడా మళ్ళీ మనం హండ్రెడ్ ప్లా హండ్రెడ్ డేస్ ప్లాన్ కలిసి మనం చేసాము, అలాగా ముందుకెళ్ళాము.
అవును. అవును.
ఇప్పుడు ఈ హండ్రెడ్ డేస్ ప్లాన్ కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకుని డిఎస్సిలోకి వెళ్ళాము, డిఎస్సిలో ఎగ్జామ్ రాసాము. తర్వాత డిఎస్సిలో మంచి మార్క్స్ వచ్చాయి. ఇప్పుడు నాలుగు నుంచి ఐదు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది, వచ్చాయి, వచ్చే అవకాశం ఉంది అని కన్నా వచ్చాయి.
అవును. ఓకే. అది మీ తెలుగు కూడా సెలెక్ట్ అయ్యారు, ఇది అన్ని సెలెక్ట్ అయ్యారు. అయితే తెలుగు నేను చెప్పలేదు కాబట్టి దాని గురించి నేను మాట్లాడే అర్హత నాకైతే లేదు. మనమైతే స్కూ ఆ?
అలా కనకూడదు సార్. సార్ సార్ ఒక విషయము, అలా లేకపోయినప్పటికీ ఇప్పుడు పిఐఈ సైకాలజీ బాగా ఉపయోగపడతాయి సార్. మిగతా జీకే కరెంట్ అఫైర్స్ కానీ అన్ని యూజ్ అవుతాయి సార్.
అవునవునవును. సో ఎన్నితో మరి మీకు మీ విజయం చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే అసలు ఉద్యోగం రావడం చాలా కష్టంగా ఉంది. ఎంత పోటీ ఉందో మన శ్రీకాకుళం జిల్లాలో మీరు గమనించి ఉంటారు. సో ఎయిటీ అబవ్ చాలా మంది ఉన్నారు, కానీ మీ అంటే ఎయిటీ ఫోర్ అబవ్ వచ్చేటప్పుడు తగ్గుతుంది పర్సంటేజ్ బాగా, ఎయిటీ త్రీ అబవ్ నుంచి.
అవును సార్.
సో మీరు టాప్లో ఉండడం, ముఖ్యంగా హరీష్ అంటే ఇంకా అది మామూలు విషయం కాదు అసలు. రెండు కలిపి చూస్తుంటే ఎనభై ఎనిమిది point five three five three అంటే ఆల్మోస్ట్ ఇంకా ఎనభై ఎనిమిదిన్నర దాటేశారు మీరు. సో అంత స్ట్రైక్ రేట్ ఒక రావటం అంటే చాలా కష్టం.
అవును సార్, అవును.
అలాగే ఆ, అసలు ఎలా సాధ్యపడింది ఇది? అందులో ఈ- ఏం చేశారు మీరు? ఎలాగా ఇది ఎలా సాధ్యపడింది చెప్పండి కొంచెం. అదంటే మిగతా ఆ,
అంటే ముఖ్యంగా ముఖ్యంగా మన ప్రయాణం అనేది డిఎస్సి జర్నీ అనేది మన మన మనం సంయుక్తంగా చేసిన మన ఎంసీఆర్ క్లాస్ రూమ్ ప్రయాణం అనేది చాలా లాంగ్ డిస్టెన్స్, లాంగ్ ప్రయాణం అని చెప్పి చెప్పొచ్చు.
అవును.
అంటే ఈవెన్ టెట్ ముందు నుంచి కూడా ముఖ్యంగా ఏంటంటే సార్, ఒక ముఖ్యంగా ఒకటి చెప్పాలి. ఇప్పుడు డిఎస్సిలో టెట్ మార్కులు చాలా కీలకం,
అవును.
టెట్ వెయిటేజ్ చాలా కీలకం. టెట్ మార్కులు ఉంటేనే డిఎస్సిలో మన ర్యాంక్ డిసైడ్ ఫ్యాక్టర్ అదే.
అవును.
కాబట్టి టెట్ అప్పుడు మనం మార్కులు పెంచుకోవాలంటే అప్పటి నుంచే మన ప్రిపరేషన్ అనేది గట్టి స్థాయిలో ఉండాలి.
అవును.
అప్పుడు మనం ఎంత చదివితే సరిపోదు, రివిజన్స్ చేయాలి, రివిజన్స్ ఖచ్చితంగా చేయాలి. ఎన్నిసార్లు రివిజన్ చేస్తే అంత మంచిది ఖచ్చితంగా.
అవును.
తో పాటు మనము వీలైనన్ని టెస్టులు రాయాలి, వీలైనన్ని టెస్టులు వీలైనన్ని పరీక్షలు రాయాలి.
అవును. అవును.
ఆ పరీక్షలు రాయడానికి బెస్ట్ ప్లాట్ఫామ్ ఏదని వెతికినప్పుడు ఎంసీఆర్, ముఖ్యంగా మురళీధర్ క్లాస్ రూమ్ అనేది ఖచ్చితంగా హండ్రెడ్కి two hundred percentage test series పరంగా నెంబర్ వన్ అని చెప్పొచ్చు.
ఉమ్, ఓకే.
ఎందుకంటే అందులో మనకి అసలు వెతకడానికి మిస్టేక్స్ ఉండవు. నెక్స్ట్ ఏంటంటే ఏ రోజు ఆ రోజు ఒక ప్లాన్ అండ్ షెడ్యూల్ అనేది ఉంటుంది. మనల్ని మనం ఇవాల్యుయేట్ చేసుకోవచ్చు. ఆ దానివల్ల ఏమవుతుందనంటే ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ర్యాంకింగ్ ఆర్డర్ అవి వచ్చినప్పుడు మనం ఎక్కడో వెనకను ఉన్నాం అనుకోండి, మిగిలిన ముందు వాళ్ళని చూస్తే మనకు ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది.
అవును.
అరే మనం నెక్స్ట్ టైం వాళ్ళని క్రాస్ చేయాలి, వాళ్ళకి వాళ్ళకన్నా ముందు వెళ్ళాలి మనము అని ఒక ఇది వచ్చి చదువుతాము.
అవును.
కాబట్టి టెస్ట్ సిరీస్ అనేది చాలా కీలకము. టెస్ట్ సిరీస్ పరంగా టెస్ట్ సిరీస్ టెట్ అప్పటి నుంచి నేను మా ఇద్దరము కూడా టెస్ట్ సిరీస్ ఎప్పటి నుంచో కూడా మా ఇద్దరము మీదే ఫాలో అవుతున్నాం కాబట్టి అది ఖచ్చితంగా మా విజయానికి కారణమైందని మేము తెలియజేసుకుంటున్నాము.
ఓకే సార్, ఇప్పుడు గ్రాండ్ టెస్ట్లో కానీ ఇతర టెస్ట్లో కానీ మీ పేరు తరచుగా ఉంటా ఉండేది టాప్ టెన్, టాప్ ట్వంటీలో అలా.
అవును అవును, మీరు కూడా మెన్షన్ చేస్తూ ఉండేవాళ్ళు కదా.
ఇప్పుడు ఆ, మీరు సాధించిన విజయం అయితే మాత్రం శ్రీకాకుళం జిల్లాకి గర్వకారణం. మీకంటే ముందు కూడా ఎవరో ఒక అమ్మాయి ఉందని తెలిసింది. ఆ తర్వాత అంటే ఎలా చూసినా కూడా టాప్ ఫైవ్లో టాప్ టెన్లో ఉండటం,
అవును సార్.
ఖచ్చితంగా
స్ట్రైక్ రేట్ అద్భుతంగా ఉండి అది మామూలు విషయం కాదు.
అవును సార్.
శ్రీకాకుళం జిల్లా ఎప్పుడు శ్రీకాకుళం జిల్లా కట్ ఆఫ్లో ఎక్కువ ఉంటుంది ఎప్పుడు కూడా. మరోసారి
అవును సార్, కొన్నిసార్లు శ్రీకాకుళంలో టాప్ ఫైవ్ అనేది టాప్ ఫైవ్ అనే సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ ట్రెండ్ అనేది కంటిన్యూ అవుతుంది. శ్రీకాకుళం జిల్లాలో టాప్ ఫైవ్ అనేది రాష్ట్రంలో టాప్ ఫైవ్ కూడా అనుకునే సందర్భాలు కూడా ఉన్నాయి డిఎస్సి పరంగా అయితే.
ఇప్పుడు కూడా అదే జరిగింది ఇంచుమించుగా. అంటే ఇప్పుడు మిగతా జిల్లాల నుంచి కూడా మన స్టూడెంట్స్ మీకు పోటీ ఇచ్చారని చెప్పొచ్చు. ప- ముఖ్యంగా శ్రీకా మన ఎవరు మన ఈస్ట్ గోదావరి నుంచి పెద్ది గంగనారాయణ, ఆయన కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఉన్నాడు. అలాగే మరొక చోట నుంచి కూడా ఎనభై ఏడు తోటి ఎనభై ఎనిమిది తోటి చాలా మంది ఉన్నారు. ఆల్రెడీ ఆ పేర్లన్నీ నేను యూట్యూబ్లో చెప్పాను కాబట్టి ఇంకా అక్కర్లేదు. అంటే ఈవెన్ అనంతపురం నుంచి కూడా మీకు పోటీ వచ్చింది ఈసారి. శ్రీకాంత్ మీకంటే మీ ఇద్దరే కని కాదు నా ఉద్దేశం, మీ జిల్లాకి మీ జిల్లాకి టాప్లో ఉండే మీ జిల్లాకి రాయలసీమ నుంచి పోటీ వచ్చింది.
అవును సార్.
అలాగే కోస్తా నుంచి మన ఈస్ట్ గోదావరి నుంచి కూడా పోటీ ఇచ్చింది. అంటే మేము మేమెందుకు తగ్గాలి, మేము కూడా చదువుతాం అనేటువంటి ధోరణిలో అందరూ కూడా చాలా అద్భుతం
మీరు ఎప్పుడు అంటారు కదా సార్, రాయలసీమలో శ్రీకాకుళం మళ్ళీ వచ్చిందని అంటా ఉంటారు.
అన్నాను నేను. వాళ్ళు చాలా వీడియోలో చెప్పాను, ఈసారి రాయలసీమలో కూడా ఇంకో శ్రీకాకుళం పుట్టింది అనేటువంటిది. అంటే education పరంగా చూసుకుంటే అలాంటి మెరుపులు మనకి ప్రతి జిల్లాలోనూ కనపడుతున్నాయి ఈరోజు. మీలాంటి పిల్లలు మురళీధర్ క్లాసురూం ద్వారా చాలామంది పిల్లలు చక్కగా సాధించారు. నేను మిమ్మల్ని గైడ్ చేసే గైడ్ చేసినందుకు, మీరు అందరూ నాతో ఉన్నందుకు చాలా చాలా గర్వంగా ఉంది నాకు ఈరోజు. నిజంగా ఫలితాలు చూస్తుంటే చాలా చాలా గర్వంగా ఉంది హరీషు, డిలేషు. ఎందుకంటే చాలాసార్లు మనం మాట్లాడుకునేవాళ్ళం పరీక్షల సమయంలో, మీరు ఎప్పుడన్నా కొంచెం తగ్గుతున్నా నేను ఫోన్ చేసేవాడిని, ఇలా చేసుకోండి అని చెప్పేవాడిని, ఆ బుక్స్ అని ఈ బుక్స్ అని రకరకాలుగా అందరితోటి, అఫ్ కోర్స్ మీతోటనే కాదు అందరితోటి మాట్లాడేవాడిని.
అవును సార్. అవును సార్.
మిమ్మల్ని అయితే ఎక్కువగా రామలక్ష్మణులు మీరు కొడతారని చెప్పిన సందర్భం
రామలక్ష్మణ్ అని చెప్పేవారు, ఆంజనేయ స్వామి అని చెప్తూ <chuckles> అవును సార్.
<laughs>
అది బాగుండేది మాకు. ఇప్పుడు నెక్స్ట్ వన్ అదొక మోటివేషన్ లాగా మాకు బాగా యూజ్ అయ్యేది.
ఆ, అలాగా మీరు సరస్వతి పుత్రులు, అందులో ఏమాత్రం డౌట్ లేదు. సో మిమ్మల్ని గైడ్ చేసే అవకాశం మీరు మా ఇన్స్టిట్యూషన్ ద్వారా మంచి ర్యాంకును తీసుకొచ్చి మాకు మీరు పేరు తెచ్చుకున్నారు. దాంతోపాటుగా మాకు కూడా మా సంస్థ కూడా మంచి పేరు తీసుకొచ్చినందుకు మిమ్మల్ని ఇద్దరిని కూడా అభినందిస్తున్నాను. మీతో ఫుల్ ఇంటర్వ్యూ అనేటువంటిది మరొక వీడియోలో చేస్తాను. ఎందుకంటే పిల్లలకి ఎలా చదువుకోవాలి, చదివేటప్పుడు మన యొక్క వ్యక్తిత్వం ఎలా ఉండాలి, ఏ విధంగా చదవాలి అనేది మీ ద్వారా ఎందుకంటే నేను ఇంకా ఓల్డ్ వెర్షన్, ఇంకా కొత్త వెర్షన్ కావాలి.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును.
కొత్త వెర్షన్ అంటే ఇప్పుడు మీరు, సో మీ ద్వారా కొన్ని వందల మంది, కొన్ని వేల మందికి ఒక ఇన్స్పిరేషనల్ వీడియో మనం చేద్దాం.
అవును.
అది కేవలం డిఎస్సి పర్పస్, గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, మొత్తం ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే విధంగా మీ యొక్క జర్నీ ఎలా జరిగింది, మురళీధర్ క్లాస్ రూమ్తో జర్నీ ఎలా జరిగింది, అలాగే ఈ సాధనలో ఏమేమి టెక్నిక్స్ మీరు ఫాలో అయ్యారు, ఎట్లా చదివారు, ఒక రోజుని ఎలా డివైడ్ చేసుకున్నారు, ఒక వారాన్ని ఎలా డివైడ్ చేసుకున్నారు, ఎట్లా ఇది అంతా జరిగింది అనేటువంటిది ఒక సుదీర్ఘ ప్రయాణం.
అవును సార్.
ఈరోజు జస్ట్ మిమ్మల్ని కలవడానికి కారణం ఒకటే, టాపర్స్ వచ్చినటువంటి నా పిల్లల ముఖ చిత్రాలు చూడాలి నేను, మిమ్మల్తో మాట్లాడాలి, ఎలా ఉంటారో నాకు తెలియదు కదా, నేను మీకు తెలుస్తుంది, యూట్యూబ్ చూస్తూ ఉంటారు, కానీ మీరెవరో నాకు తెలియదు.
అవును సార్. అవును సార్. అవును. అవును సార్.
మీరు చూస్తుంటే చాలా చిన్నపిల్లలాగా ఉన్నారు, మేబీ ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలు ఉంటాయేమో మీకు అనిపిస్తుంది నాకు మిమ్మల్ని.
హ్మ్. అంతే సార్.
ఇక యాక్చువల్గా డిఎస్సి నాకు ఇరవై ఐదు ఇరవై ఆరా చాలా
ఇరవై ఐదు, ఇరవై ఆరు సార్ మా వయసు. <chuckles> మా ఇది మా మొదటి అటెంప్ట్ సార్. ఈ డిఎస్సి మా మొదటి అటెంప్ట్.
ఓకే.
అంటే చాలా మంది ఏం మాట్లాడతారంటే మొదటి అటెంప్ట్ లో వస్తుందా, ఇంత చిన్న వయసులో తెచ్చుకోగలరా, ఇలాంటివన్నీ చాలా మనకు నిరుత్సాహపరుస్తాయి. కానీ మనం చేయగలము అని నమ్మినప్పుడు దానికి ఎంసీఆర్ సార్ తోడవడము, ఇవన్నీ మాకు కలిసి వచ్చాయి సార్ ఇవన్నీ.
అదే ఈ జర్నీయే నాకు కావాలి. నాకంటే మీలాంటి పిల్లలు ఇంకా ఇంకా హరీష్లు, ఢిల్లేష్లు ఇంకా ఉంటారు, వాళ్ళందరికీ కూడా మీ జర్నీ చేద్దాం.
అవును సార్.
ఒక ఇంటర్వ్యూ పెడతాను మీరు ఖచ్చితంగా, ఇప్పుడు అన్నీ తెలిస్తే.
అవును సార్.
అంతేగాని మీకు మొదటి కంగ్రాట్స్, మీ తల్లిదండ్రులకి కూడా కంగ్రాట్స్ చెప్పండి. మీ కుటుంబం మొత్తం చల్లగా ఉండాలి, మీ ద్వారా మరొక మంది తయారవ్వాలి.
అవును.
మీ సక్సెస్లో మేము కీలక పాత్ర పోషించామని మీరు చెప్పడం మాకెంతో ఆనందాన్ని ఇచ్చింది విద్యార్థులారా. సో మరొకసారి మిమ్మల్ని కలుసుకుంటాను. నమస్కారం.
Thank you sir.